వైఎస్ జగన్మోహన్ రెడ్డి నలభై శాతం ఓటు బ్యాంకు ఉన్నటువంటి మొన్నటి ఎన్నికల్లో కూడా వచ్చినటువంటి నాయకుడు, పార్టీకి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, అంత మాస్ ఫాలోయింగ్ ఉంది. బయటకు వెళ్తే జనాలు విపరీతంగా ఎగబడతారు. అంత ప్రజాదరణ ఉన్నటువంటి, అంటే ఆ స్థాయిలో ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు చాలా చాలా రేర్. అటువంటి వ్యక్తికి సంబంధించిన ఇల్లు, పార్టీ ఉన్న దగ్గర కనీసం ఒక పోలీస్ కూడా కాపలా లేకపోవడం, తాను పర్యటనలకు వెళ్ళినప్పుడు కూడా పోలీస్ వైఫల్యం ఎక్కడికక్కడ బయటపడుతూ ఉండడం, దీన్ని మనం దేనికి సంకేతంగా చూడాలో కూడా నాకైతే నిజంగా అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ఆ చుట్టూ ఆ మంటలు చెలరేగుతాయి, చెత్తంతా వేసి ఆడే గాలుతూ ఉంటారు. ఇంట్లోకి ఆఫీస్లో కనుక పొగ వెళ్ళే పరిస్థితి, ఎవడో చిల్లరగాళ్ళందరూ వెళ్తారు, ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు తీసుకొని మేము వచ్చాం దమ్ముంటే బయటకు రా అని చెప్పి ఇంట్లో వీడియోలు పెడుతూ ఉంటారు. ఇప్పుడు మన ఉదాహరణకు ఇప్పుడు కాదు, ఈవెన్ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఆయన హైదరాబాద్లో చంద్రబాబు సార్ ఇంటి దగ్గరికి వెళ్ళామనుకోండి, చంద్రబాబు నాయుడు గారి ఇంటి ఇంటి దగ్గరికి ఏడపోతాం కానీ ఆ రోడ్డు మీదకి ఏమైనా వెళ్ళామనుకోండి, ఆడ ఖచ్చితంగా కనుక అది పికెటింగ్ ఉంటుంది, ఒకటి అది వేసి పెట్టింటారు, పోనీయరు. ఇంకా అక్కడ ఇల్లు ఉన్నోళ్ళు వాళ్ళు ఇల్లు అయితే పోతారేమో. హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారి హైదరాబాద్ ఇంట్లో కూడా, మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అక్కడ ఇల్లు సంవత్సరం కిందటి వరకు ముఖ్యమంత్రి, ఇంత ఫాలోయింగ్ ఉంటుంది, ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక కానిస్టేబుల్ని కానీ ఆడ ఒక పికెటింగ్ లాంటిది కనీసం కూడా ఏర్పాటు చేయకపోవడం. దీని మీదనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాజాగా డీజీపీకి, ఎస్పీకి, తాడేపల్లి పోలీసులకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర కనీసం ఒక పికెటింగ్ అన్న ఏర్పాటు చేయండి, ఆ ఇంటి చుట్టూ కూడా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. నిన్నటికి నిన్న భారీగా అక్కడ ఆ చెత్త అంతా ఇంటి దగ్గర పోగేస్తే అంతా తగలబడిపోయింది. అగ్నిమాపక శాఖ వాళ్ళు వచ్చి ఆర్పాల్సి వచ్చింది. అంతకుముందు ఒకసారి ఇలాగే జరిగింది. మొత్తం అసాంఘిక కార్యకలాపాలే కాకుండా గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఆ చుట్టే తిరుగుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఇవన్నీ అక్కడ కనీసం నియంత్రించాలి అంటే, ఇటువంటివి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఒక పికెటింగ్ అన్న ఏర్పాటు చేయండి అని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రభుత్వం దీని మీద స్పందిస్తుందను, ఇటువంటి పాజిటివ్ కోణంలో చూస్తారు అని చెప్పి మనం అనుకునే కూడా ఆస్కారం లేదా? ఎందుకంటే సాక్షాత్తు హోంశాఖ మంత్రిగా ఉన్న ఆ మేడమే పులివెందుల ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి కాకుండా పోతారా? పులివెందుల ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినంత ఇచ్చాంగా, మరి ఆ మేడం దృష్టిలో ఎమ్మెల్యే ఇంటి దగ్గర పికెటింగ్ ఉండదుగా. మరి ఇక్కడ కూడా పికెటింగ్ ఆఫ్ కోర్స్ మేడం హోంశాఖ మంత్రి అనే కానీ మేడం దగ్గర ఏం పవర్స్ లేవన్న సంగతి అందరికీ తెలుసు. కానీ బట్ ఆ హోంశాఖ మంత్రి చైర్ అయితే రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు కదా, అక్కడ ఉన్న మేడమే అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా న్యాయస్థానాలకు వెళ్తే ఆ భద్రత మీద పిటిషన్లు నెలలు నెలలు వాయిదా పడిపోతూనే ఉన్నాయి. అన్నీ భలే అనిపిస్తాయి సీరియస్లీ. భద్రత విషయంలో స్వయాన ఆయనే పిటిషన్ ఇస్తే నెల నెలలు అవి వాయిదా పడిపోతూ ఉంటాయి. ఇక్కడేమో బాధ్యత గల స్థానాలను రిప్ర ఆ చైర్లను హోల్డ్ చేసే వాళ్ళేమో, రిప్రజెంట్ చేసే వాళ్ళేమో అది ఇలా ఎటకారంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ ఇంటి దగ్గరేమో అట్లా, అదే ఇంటి దగ్గర చెత్తేసి కాల్చేస్తూ ఉంటారు. దేవుడు కాల్చినాడు, ఎందుకు కాల్చినాడో కూడా తెలియదు. సరే, మొత్తం మీద వైసీపీ ఇచ్చి వాళ్ళ రిప్రజెంటేషన్లు ఇచ్చుకుంటూ పోతున్నారు. కేంద్రాన్ని అడిగారు. మనకు మనకు వండర్ అనిపిస్తుంది. రఘురామకృష్ణంరాజు గారు కేంద్రాన్ని అడిగితే ఎంపీగా ఉన్నప్పుడే అసలు విత్ ఇన్ అవర్స్ డేస్లో వాళ్ళు రెస్పాండ్ అయిపోయారు, సెక్యూరిటీ ఇచ్చేశారు. నారా లోకేష్ గారికి అప్పుడు ఆయన జస్ట్ అప్పుడు ఎమ్మెల్యే కూడా కాదు, ఒక రకంగా కాదు కదా ఇంతకుముందు ఎలక్షన్స్కి ముందు ఒక మాజీ ఎమ్మెల్సీ మాత్రమే, ఆయనకు బ్లాక్ క్యాట్ కమాండర్స్ ఇచ్చారు. జగన్ గారికి రిప్రజెంటేషన్ కావాలని అడిగారు, మరి వాళ్ళేమీ పెద్దగా స్పందించట్లేదు. రాష్ట్రంలో ఇలా ఏం జరుగుతుందో ఏం ఆలోచిస్తున్నారు అర్థం కావట్లేదు.